కాబట్టి పాసిబిలిటీ, ప్రాబబిలిటీ దేనికి
బీజేపీ
ఎందుకు ఉండదు? గతంలో వాళ్ళు పొత్తులు పెట్టుకొని ఎందుకు ఉండదు?
ఉంటుంది? There may be chances alliance between the both B J P and B R S.
ఎందుకు ఉండదు?
అది అది మన కాంటెక్స్ట్ ఇక్కడ.
నో నో నో, అది కరెక్ట్ కాదు. అది మీరు దాన్ని ఇట్లా ఫిక్స్ చేయదు. BRS party B Congress party గతంలో పొత్తు పెట్టుకొని ఎన్నికలకు పోయినటువంటి సందర్భాలు ఇప్పటి వరకు విశ్లేషకులు శేషు గారు చెప్పినట్టు
అంటే అది ఒకప్పటి మాట అండి, రెండు వేల పద్నాలుగుకి ముందు ఉన్న మాట కదా.
మేడం రెండు వేల ఇప్పుడు ఇప్పుడు నే జా
వీలు కాదండి,
చెప్పండి,
సరే చెప్ప
ఇప్పుడు ఇప్పుడు అవకాశం ఉండదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కదా, అధికారం కోసం పొత్తు పెట్టుకునే అవకాశాలు ఉంటాయి.
ఎలా చెప్తారు? ఇప్పుడు రాహుల్ గాంధీని సోనియా గాంధీని కలవడానికే పోతున్నారని చెప్పి ఒక న్యూస్ స్పెక్యులేట్ అవుతుందండి. రాహుల్ గాంధీని కలవడానికి సోనియా గాంధీని కలవడానికే పోతున్నాడు అని చెప్పి కాదు.
కాదండి, ఎప్పుడైనా ప్రాంతీయ ప్రాంత ఒకటండి, ప్రాంతీయంగా బలపడడానికి అది ఆత్మహత్య అయితే చేసుకోదు కదండి బీఆర్ఎస్.
అంటే ఇప్పుడు కాదు మేడం,
కాంగ్రెస్తో కలిస్తే ఆత్మహత్య ఆత్మహత్య
అయ్యా అయ్యా సూసైడల్. అదే
ఇప్పుడు
సదృశం.
జరిగితే అదే జరిగితే B R S and K C R suicidal suicidal attempt.
రాహుల్ గాంధీతో Rahul Rahul గాంధీతో లేదు రాహుల్ ఒక్క నిమిషం, రాహుల్ గాంధీతో సోనియా గాంధీతో మాట్లాడడానికి పోయి మీకు రేపు ఎంపీ ఎలక్షన్లో దాదాపు ఎంత ఖర్చు అవుతుందో మొత్తం నేను చూసుకుంటాను, మీరు మాకు కాంప్రమైజ్ అవుదాము, రేపు ఏదైతే కాంగ్రెస్ పార్టీ మా మీద దూకుడుగా ఉందో ఆ దూకుడు తగ్గించండి అని మాట్లాడడానికి పోతున్నా.
తగ్గిస్తే ఏం లాభం బీఆర్ఎస్కి?
ఏం లాభమో ఏం నష్టమో టీఆర్ ఏమైనా కావచ్చు, వాళ్ళ అండర్స్టాండింగ్లో రేపు భవిష్యత్తులో ఏమైనా కావచ్చు.
బీఆర్ఎస్కి ఏం లాభం అండి? బీఆర్ఎస్ దీంతో వనగూరే లాభం ఏమైనా ఉందా? అదేమైనా జాతీయ పార్టీనా?
కానీ ఇప్పుడు చెప్పినంత వరకు శేషు గారు
కాదండి, మీరు అన్నట్టు అదే కానీ జరిగితే బీఆర్ఎస్ ఆత్మహత్య చేసుకున్నట్టు కాదా? ఏదైతే అధికారంలో ఉన్న పార్టీతో ప్రధాన ప్రతిపక్షంగా ప్రధాన
ఈ ఆత్మహత్యలు రాజకీయాల్లో
Exactly
ప్రతిపక్షంగా ఉన్న బీఆర్ఎస్,
రాజకీయాల్లో హత్యలు ఉండవు. మా ఈటల రాజేందర్ గారు చెప్పినట్టు ఆత్మహత్యలే ఉంటాయి.
exactly
రాజకీయాల్లో హత్యలు ఉండవు, రాజకీయాల్లో హత్యలు ఉండవు, ఆత్మహత్యలే ఉంటాయి మేడం.
అదే బీఆర్ఎస్ ఎందుకండి సొంతంగా ఆత్మహత్య చేసుకునే ప్రయత్నం ఎందుకు చేస్తుంది?
నేను ఇంకోటి చెప్
అవునండి, అందుకనే అంటున్నా బీఆర్ఎస్ ఎందుకు ఆత్మహత్య చేసుకుంటుంది అని.
ఇప్పుడు ఆ పరిస్థితి వచ్చింది వాళ్ళకి, ఇది సిచ్యువేషన్ అదే. ఇప్పుడు ఈ న్యూస్ ఏంది
ఉంటే గింటే కేంద్రంలో బీ బీజేపీ ఉంది, అటు ఒక ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న బీఆర్ఎస్కు స్నేహస్తం అందించేది కానీ స్నేహంతో కలిసేది కానీ బీజేపీ మీతోనే అవకాశాలు ఉన్నాయి. అటు కాంగ్రెస్ ఎందుకండి కలుస్తుంది?
మాతో అవసరం అంటే ఇప్పటి వరకు శేషు గారు చెప్పినట్టుగా గతంలో ఏ అయితే పార్టీలు పంజాబ్ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ కర్ణాటక కానీ ఏ రాష్ట్రాల్లో జరిగినటువంటి ఈ పొత్తులు విషయంలో బలం పెంచుకునేదానికంటే ఆల్రెడీ గతంలో కూడా పొత్తులు కలిసి పోటీ చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. అదేవిధంగా మళ్ళీ విడ విడ విడిపోయి పోటీ చేసినట్టు సందర్భాలు ఉన్నాయి. ఆ సందర్భాల్లో చర్చ నడిచింది. ఇంకోటి ఇంకోటి మీకు విషయం, అసలు విషయం చెప్పాలి. జేపీ నడ్డా గారు మా జాతీయ పార్టీ అధ్యక్షులు మొన్న కౌన్సిల్ సమావేశాలు జరిగినప్పుడు తెలంగాణలో భారతీయ జనతా పార్టీ రాబోయే ఐదేళ్లలో రాబోయే మళ్ళీ అసెంబ్లీ ఎన్నికల్లో ఖచ్చితంగా అధికారంలోకి రాబోతుందన్నటువంటి ఒక పెద్ద న్యూస్ను కూడా కౌన్సిల్ సమావేశంలో దాదాపు పన్నెండు వేల మంది సందర్భంలో కూడా ఆ తెలంగాణ విషయాన్ని కూడా ప్రత్యేకంగా మాట్లాడడం జరిగింది. అంటే జాతీయ పార్టీ అయినటువంటి అధ్యక్షులు వారు ఆ మాట ఎందుకున్నారు? సింగిల్ పార్టీ బీజేపీ బలపడుతుంది, బలం పెంచుకున్నాము, ఏడు శాతం నుంచి పద్నాలుగు శాతం వెళ్ళాము, ఇక నెక్స్ట్ మనము గవర్నమెంట్ రావడమే మనకి తరువాయి, అందువల్ల అందరూ ప్రతి కార్యకర్త పనిచేయండి, ప్రతి నాయకుడు పనిచేయండి అని చెప్పినటువంటి వాళ్ళ యొక్క జాతీయ పార్టీ యొక్క వాళ్ళ దిశానిర్దేశం చేయడం జరిగింది. ఇక ఈ మన ఎన్డీఏ ఇండియా గురించి మన కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అధికార ప్రతినిధి గారు మాట్లాడారు.
మధ్య శ్రీనివాసరెడ్డి గారు
ఎన్డీఏలో ఎన్ని పార్టీలు ఉన్నాయో అన్ని పార్టీలు కలిసి కట్టుగానే ఉన్నాయి. అది రేపు ఎలక్షన్లో ఇంకా ఆ ముప్పై ఎనిమిది పార్టీలు దాదాపు ఇంకొక నలభై అవ్వచ్చు, నలభై రెండు అవ్వచ్చు. కానీ ఇండియా అనే పాఠం కూటమిలో ఇరవై మూడు పార్టీలు పెట్టినటువంటి ఇరవై ఇరవై మూడు పార్టీలు ఇప్పుడు ఎన్ని పార్టీలు ఉన్నాయి? ఇప్పుడు మీ ఇండియాలో కూటమిలో ఎన్ని పార్టీలు ఉన్నాయి అది చెప్పండి. ఆ మీరు రాహుల్ గాంధీ ప్రధాని అవుతాడు, రాహుల్ గాంధీని ప్రధాని చేసే లక్ష్యంలో ఈ పదిహేడుకి ఎంపీ సీట్లకి పద్నాలుగు సీట్లు గెలిపించండి, పదిహేడుకు పదిహేడు గెలిపించండి, ఆరు గ్యారెంటీలకి మేము చేస్తాము, ఇంకా మీకు తెలంగాణలో ఇవ్వాల్సిన హామీలన్నీ నడపగలం అనేటువంటి రేవంత్ రెడ్డి గారు మాట్లాడే మాట ఏతుందో చాలా హాస్యాస్పదంగా ఉంది. ఎందుకంటే ఆయన రాహుల్ గాంధీ పదిహేడు సీట్లు గెలవగానే ప్రధానమంత్రి అవుతాడా? ప్రధానమంత్రి అవుతాడా? అంటే ఏ విధమైనటువంటి మాటలు, ఏ విధమైనటువంటి ప్రజల్లోకి ఏ విధంగా తీసుకోపోవాలన్నట్టు వాళ్ళు one by one one by one మాట్లాడి చివరికి ఈ బ్రహ్మాస్త్రం, ఇది ఈ బ్రహ్మాస్త్రం ఆల్రెడీ తుస్సుమనింది, ఆల్రెడీ జనాలకు తెలిసిపోయింది. మీరు గతంలో చెప్పారు మేము మోసపోయాము, ఈసారి మోదీకి వేయాలని నిర్ణయించుకున్నాము. ఇకపోతే బీఆర్ఎస్కి సంబంధించినటువంటి క్లీన్ చిట్లు ఇప్పుడే కాటేపల్లి వెంకటరమణారెడ్డి గారు మాట్లాడుతూ ఒక చిన్న స్టేట్మెంట్ ఇచ్చారు. బీఆర్ఎస్ అనేది రద్దయిన వెయ్యి రూపాయల నోటు లాంటిది, కాంగ్రెస్ పార్టీ చిల్లుపడ్డ చిరిగిన నోటు లాంటిది, ఇట్లాంటిది ఈ రెండు నాట్లు రెండు నోట్లతో మాకు సంబంధమే లేదు, మేము తెలంగాణలో దాదాపు పద్నాలుగు సీట్లు గెలుస్తున్నాం అని చెప్పారు.
బాగుందండి. మరి వాళ్ళు పొగుడుతారా మీరు ఏమైనా బీఆర్ఎస్ లేకపోతే కాంగ్రెస్ని పొగుడుతారా చెప్పండి?
అంటే అంటే నేను ఏమంటున్నానంటే మా మా నాయకు నేను ఎలా చెప్
మీ వాళ్ళు మాట్లాడతారు, అంతకు మించి మాట్లాడతారు.
మేడం నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఈ స్టేట్మెంట్స్ ఎందుకు రిలీజ్ చేసుకున్నానంటే ప్రజల్లో కన్ఫ్యూజన్ని క్రియేట్ చేస్తున్నటువంటి పార్టీలకి మా నాయకులు మా నాయకులు ఎమ్మెల్యేలు కావచ్చు. ఇప్పుడు నిన్నటి రోజున రేవంత్ రెడ్డి గారిని కలిశారు అన్నారు, ఎమ్మటే కాంగ్రెస్లోకి చేరుతున్న బీజేపీ ఎమ్మెల్యే. ఏంది ఏంటిది అసలు? ఈరోజు మా హరీష్ పాల్వాయ్ గారు ఏమన్నారు, మా కర్మ మా కర్మే అవసరం లేదు, మేము కాంగ్రెస్లో చేరాల్సిన కర్మే లేదు, అవసరం లేదని స్టేట్మెంట్ ఇచ్చారు. అంటే ఈ ఈ మీ మీడియా మీ ఉండండి ఒక్క
అర్చన గారు
సరే,
నిమిషం, మీడియా మీడియా గురించి నేనేం మాట్లాడతలేను, ఒక సెక్షన్
టైం టైం అయిపోతుంది అండి.
right right
అందరు కాదు, ఒక section of media plus social media,
అర్చన గారు నేను ఏమంటున్నానంటే
right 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 అండి, రైట్ రైట్ అండి, రైట్.
social మీడియాలో ఇష్ట ప్రకారంగా ఇష్ట ప్రకారంగా మాట్లాడుతున్నారు యూట్యూబ్ ఛానళ్ళలో.
మధ్య శ్రీనివాస్ రెడ్డి గారికి అవకాశం ఉంది, చెప్పండి.
అర్చన గారు ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు బీజేపీ వారు ఏమంటున్నారంటే కాంగ్రెస్ పార్టీని బీజేపీ బీఆర్ఎస్ పార్టీ కలుస్తాయంటాం అనేది ఎంత అవగాహన రాహిత్యము అని నాకు అర్థం కాదు.
ఓకే రైట్ అండి, శ్రీనివాస్ రెడ్డి గారు మాట్లాడండి.
iNews ప్రేక్షకులు ఇక్కడ అంటే వాళ్ళు చాలా అవేర్నెస్ ఉన్న iNews ఎప్పటి నుంచో ఉంది. మనం మాట్లాడేటప్పుడు ఏదో కావాలని కల్పించుకొని అబద్ధాలు మాట్లాడితే రేపు ప్రజలు కూడా న్యూస్ చూడరు.
ఇప్పుడే మీరే అన్నారు శాశ్వత శత్రువులు లేరు,
ఎందుకంటే
ఉండరు కానీ ఉండరు
శాశ్వత మిత్రులు లేరు అని మీరే
ఎట్లా అయితే
కానీ మీరు అన్నది అది
అన్నారు, మీరే
బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్
బీజేపీ కాంగ్రెస్ కలుస్తాయి
అన్నారు శాశ్వత శత్రువులు
పార్టీ కాంగ్రెస్
అనేది ఎలా అండి?
లేరు, శాశ్వత మిత్రులు లేరని.
కలవడం అనేది, రాహుల్ గాంధీని కలవడానికి kcr పోవడం అనేది ఊహ కూడా అందదు. ఎవరు తలక మెడకాయ మీద తలకాయ ఇందాక మీరు అన్నట్టుగా మెడకాయ మీద తలకాయ ఎవరు కూడా దానికి రాజకీయ అవగాహన కూడా
మరి మేమంటేనే మీరు ఆ విధంగా ఫీల్ అవుతున్నారే. మరి మీరు పదే పదే అసెంబ్లీ ఎన్నికల నుంచి మాట్లాడి మాట్లాడి బీజేపీ పార్టీని ప్రజల్లో కన్ఫ్యూజన్ క్రియేట్ చేసి బీఆర్ఎస్ కి బీజేపీకి ఒప్పందం ఉందని
బేసిక్ నాలెడ్జ్ కూడా ఎవరు కూడా ఆలోచిస్తారు. ఏదైనా కూడా బీఆర్ఎస్ బీజేపీ
ఏమండి, బీ
చెప్పినటువంటి మిమ్మల్ని ఏమనాలి?
కలవడానికి పోతారు తప్ప
బీజేపీ కూడా అనింది కాంగ్రెస్ కి బీఆర్ఎస్ కి ఒప్పందం ఉందని బీజేపీ కూడా పదే పదే అనేది. మీరు అనేవాళ్ళు వాళ్ళు అనేవాళ్ళు, ఇందులో ఎవరు తక్కువ లేదండి
బీజేపీతో పొత్తు కలవడానికి పోతారు తప్ప మీరు కలవడానికి పోవడం అసంభవం అని. అందులో ఒకటి అది ఎట్టి పరిస్థితుల్లో కూడా
మాకేమండి, మాకేం అవసరం ఈరోజు?
అనేవాళ్ళు.
మరి ఏడు పర్సెంట్ ఉన్నప్పుడు పద్నాలుగు శాతం మాకెందుకు వచ్చింది
బీజేపీ కాంగ్రెస్
సరే
చెప్పండి?
వినండి వేణు గారు, మీరు ఒక మాట వినండి.
సరే శ్రీనివాస్ రెడ్డి గారు చెప్పండి.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ బీజేపీ కలవడం అనేది అసంభవం. అది ఇక ఇప్పుడు ఇద్దరు కలిసిన తర్వాత ఇంక ఎలక్షన్లు ఎక్కడి తెలంగాణలో అసలు అట్లాంటిది ఏం లేదు. మీరు అంత ఊహించవాకండి, ప్రజలను కూడా మిస్లీడింగ్
రైట్
కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ కలవలేదు.
ఒకటి. ఇవాళ ప్రజలందరూ కూడా బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ కలిసిన ఒక అనుమానం ఉంది.
ఇక్కడ ఇక్కడ
మరి మనం
Okay right right right
ఇక్కడ నాయకులు ఇటు jump
ఊహించినప్పుడు కవిత గారు లిక్కర్
right
అవ్వచ్చు, అక్కడ నాయకులు ఇటు జంప్ అవ్వచ్చు.
స్కామ్ చేసినా కూడా
right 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 right
Congress పార్టీలో నుంచి బీఆర్ఎస్ లోకి జంప్
ఆమె మీద విచారణ జరుగుతుంది. వినండి
ఒక నిమిషం
అవుతారు,
వినండి వేణు గారు వినండి,
చెప్పనియండి, చెప్ప ఒక నిమిషం అండి, చెప్పనియండి చెప్పనియండి చెప్పండి.
బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీకి జంప్ అవుతారు. ఈ జంప్ జిల్లాల్ని మటుకు ఆపలేరు, కానీ మళ్ళీ ఈ పత్యాపారం చెప్తారు.
మీరు ఒక్క మాట కూడా మాట్లాడండి, డిబేట్ దొరికినప్పుడు చెప్తాను నేను. మీరు మమ్మల్ని మాట్లాడేయాలి, మీరు మాట్లాడేటప్పుడు మేమేం మాట్లాడలేదు.
కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్లోకి ఇప్పుడు ఎవరు వెళ్తారండి?
మీరు అట్టే మాట్లాడితే ఇంకోసారి మీ డిబేట్లు వచ్చిన అందరికీ
వెళ్ళారు కదా మేడం, కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్ కి,
ఒక్క నిమిషం
మాట్లాడండి, మేము మాట్లాడతారు
బీఆర్ఎస్ నుంచి
ఆగండి ప్లీజ్
మాకు.
కాంగ్రెస్ లోకి ఎలక్షన్ ముందు
ప్లీజ్.
మీరు ఐదు నిమిషాలు
అంటున్నా.
ఎలక్షన్ ముందు, తర్వాత ఇప్పుడు సంగతి మాట్లాడుతున్నాం.
ఆరు నిమిషాలు మాట్లాడారండి. మీరు అన్ని తప్పులు చెప్తున్నా కూడా మేమేం మాట్లాడలేదు, రాసుకున్నాం. మేము దో వేణు గారు అట్లా మనం ఒకళ్ళు ఒక ఆర్గ్యుమెంట్ చేసుకోవద్దు. డిబేట్ మేము చెప్పినప్పుడు మేమేం మాట్లాడలేదు. నేను ఏమంటున్నా అంటే కవిత గారు అరెస్ట్ చేయట్లేదు, కవిత గారి మీద విచారణ నడుస్తుందట. ఈ విచారణ ఎన్నాళ్ళు నడుస్తుందో నాకు అర్థం కాదు. విచారణ నడుస్తున్నదికి మేము విచారాన్ని వ్యక్తం చేస్తున్నాం. ఇందాక వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు అంటారు కవితను అరెస్ట్ చేయడానికి ఒక లాయర్
రైట్ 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 అండి,
కాళేశ్వరంలో
ఒక
రైట్ అండి, రైట్ అండి, రైట్ అండి.
అవినీతి జరిగింది, కాళేశ్వరంలో అవినీతిని వదిలిపెట్టమన్నటువంటి మీ రేవంత్ రెడ్డి గారు వచ్చి ఏం చేస్తున్నారు?
thank you very much అండి మధు శ్రీనివాస్ రెడ్డి గారు. సరే అండి, కాళేశ్వరంలో అవినీతి జరిగిందని బీజేపీ పదే పదే అనేది ఎప్పుడు విచారణకి ఏమైనా ఆదేశించిందా?
కనీసం సిబిఐ సిబిఐ వదిలేసింది కేంద్ర కాదు మేడం, సిబిఐ కాదు, లేదు ఒక్క నిమిషం, సిబిఐ కంక్లూడ్ చేస్తారు.
మరి అంత లక్షల కోట్ల అవినీతి అన్నారు. సరే, మళ్ళీ మనం ఇంకో రోజు ఇంకోసారి మాట్లాడుతాం. సరే, సమయం అయితే అయిపోయిందండి.
సిబిఐ గురించి సిబిఐ ఉంది అని అంటున్నారు. ఇక్కడ ఏసీబీ ఉంది తెలంగాణ ప్రభుత్వంలో. తెలంగాణ ప్రభుత్వం ఏసీబీ చేత చేపించండి, ప్రత్యేక కమిటీ చేపించండి.
ఓకే సరే, రైట్ రైట్ రైట్
సిట్టింగ్ జడ్జి అన్నారు, సిట్టింగ్ జడ్జి లేరన్నారు, మళ్ళీ దానికి ఏం వివరణ ఏముంది? మళ్ళీ రిటర్న్ రాస్తానంటున్నారు.
సరే చూద్దాం.
అంటే మీరు ఏంటంటే సాగదీచడం, అవినీతి అవినీతి అని చెప్పారు.
ఓకే
అవినీతి మీకే ప్రజలకు పట్టం కట్టారు బీఆర్ఎస్ అవినీతికి, మీరే కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ధీటనే సమాధానం ఇస్తుందని.
రైట్ అండి,
కానీ ఏది?
Right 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 right.